తమిళనాడులో రేషన్ బియ్యం ఇవి. వీళ్ళకి రేషన్ సరుకులు ఉంటాయి మనలాగా. అయితే ఎక్సలెంట్ ఉంది. గోపురం పెద్దది, మెయిన్ గోపురం ఇది. టెంపుల్ బ్యాక్ సైడ్ అండ్ ఇక్కడే ప్రసాదాలు గట్టా ఉండేది. మనకి ఏ ఏ రేట్లో ఇక్కడే ఇచ్చేస్తారు, మెన్షన్ చేస్తారు. యాభై రూపాయలకి ఐదు లడ్డూలు. అంటే వెళ్తుంటే జింకలు మాత్రం తెగస్తున్నాయి. తెగ
మీ బంధుమిత్ర సమేతంగా వచ్చారు కదా.
మూడు వచ్చినాయి. ఇదిగో భలే అందంగా ఉన్నాయి. చెప్పా కదా చింత చెట్లు అని. మనకి దారి మధ్యలో ఆకలేసినప్పుడు ఇలాంటి ఇది ఇలాంటి ఆకులు ఇది ఇలాంటివి కోసుకొని తింటూ ఉండాలి. మనకు అప్పుడు అన్నీ దొరుకుతాయి. మార్గం మధ్య అంతా వెళ్తుంటే జింకలు మాత్రం తెగస్తున్నాయి.
హలో ఎక్స్క్యూజ్ మీ,
అదిగో తెగ ఉంది,
మీ బంధుమిత్ర సమేతంగా వచ్చారు కదా.
మూడు వచ్చినాయి. ఇదిగో భలే అందంగా ఉన్నాయి. నీళ్ళు అనుకుంటే
కాదు, మీరు ఇలా తిరిగితే మీ మమ్మీ డాడీ మిమ్మల్ని తిట్టరా? ఓయ్ మిమ్మల్ని,
అందంగా కూడా ఉన్నాయి ఇవి.
మీ మమ్మీ డాడీ మిమ్మల్ని తిట్టరా?
పాపం ఏమన్నా పెడతారేమో అని వస్తూ ఉంటాయి.
సరే బాయ్.
సూర్యలింగం. దీని డైరెక్షన్ నాకు తెలిసి టూ కిలోమీటర్స్ ఒకటి ఉంటున్నట్టు ఉంది ఈ లింగాలు. మనం ఇప్పుడు సూర్యలింగం దగ్గర ఉన్నాం. ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్. రుద్రాక్ష అవి ఏంటియో మరి. ఈ రోడ్డు అంతా అఘోరాలే. కాషాయం. ఇది నిత్యానంద అవతరించిన స్థలం అంట. ఇదే కామెడీగా ఉంది నాకు. అదేంటి దేవుడి కన్నా మనోడే ఫేమస్ ఏమి ఇక్కడ, అదే అర్థం కాలే నాకు. నిత్యానంద అవతరించిన స్థలం అని రాశారు దాని మీద, బోర్డు అసైన్ బోర్డుల మీద. వీళ్ళ చుట్టూరన్నీ ఎక్కువ ఉన్నారు. ఫిఫ్త్ వన్ సూర్యలింగం. ఈ సూర్యలింగంలోకి వెళ్ళి మళ్ళీ దండం పెట్టుకుని వెళ్ళాలి. ఇప్పుడు నార్మల్గా ఉండే కొలను ఇప్పుడు చెత్త ప్రదేశంలో మారింది. దీన్ని డెవలప్ చేస్తే బాగుండు. ఇది ఒకటి. సో ఇంకా కదలాలి ముందుకి, ఇంకా చాలా లింగాలు చూడాలి. దూరం తిరుగుతుంది ఈ కొండ చుట్టూరునే. ఈ కొండ చుట్టూరు దాటుకొని అక్కడికైతే చేరుకోవాలి. ఇంకా ఫాగ్ అలాగే ఉంది, మేఘాలు.
వరుణలింగం. వరుణలింగం స్పెషల్ ఏంటంటే వరుణుడు వరుణుడి యొక్క లింగం ఇది, అందుకే వరుణలింగం అంటారు. లోపలికి వెళ్ళేటప్పుడు తీయకూడదు. చాలామంది ఆటోల్లో వస్తారు. ఇది మీలో ఎవరికైనా ఇవి తెలిస్తే కామెంట్ చేయండి. తిరు అరుప్ప పెడమని ఉంది. ఇక్కడ నుంచి దగ్గర దగ్గరగానే ఉంటాయి. సో ఈ అర్ధనారీశ్వరుడు బాగుంది టెంపుల్ అయితే. సో ఈ కోవిల్ ఏంటంటే ఖాళీగా క్లోజుల్లో ఉంది.
అర్ధనారీశ్వరి.
బాగుంది లింగం అయితే, అట్రాక్షన్గా ఉంది. ఇది దోశ బ్రేక్.
వివేకు, తిరుపతిలో రష్ ఎక్కువ ఉందంటావా తక్కువ ఉందంటావా?
ఇది మంచిగా రుచికరంగా దోశలు అయితే వేస్తున్నారు వేడివేడిగా,
తక్కువే ఉందా?
అందుకే ఫ్రెష్గా వేస్తున్నారని తినేయచ్చు.
ఆ, ఇవ- నేను ఇవాళ నైట్ వెళ్తా.
సో గిరి గిరి ప్రదర్శనకు వచ్చేవాళ్ళు మెయిన్ ఇంపార్టెంట్గా వాటర్ బాటిల్ ఒకటి తెచ్చుకోవాలి.
మెట్లు వేసాను. ఇప్పుడే వరుణలింగం అన్నీ చూసుకొని ఒక చోట బ్రేక్ ఇచ్చాం, మళ్ళీ స్టార్ట్ అయిపోతాం.
వాటర్ బాటిల్ తెచ్చుకుంటే మనకి ఏమన్నా బ్రేక్ వచ్చినప్పుడు తాగడానికి అలాగే వెళ్ళటానికి ఉంటుంది.
రెండు గంటల్లో సగం సగం తిరిగేసాం.
చాలా తిరిగేసాం, రెండు గంటల్లో టూ అవర్స్లో మొత్తం తిరిగాం.
ఎవరు?
కొంచెం దూరం ఉంది, ఇంకా బ్యాక్ సైడ్ వస్తూనే ఉన్నారు.
ఆ, ఆ, ఆ.
తినేసి మళ్ళీ బయలుదేరారు. అయితే వచ్చింది. మా వాడైతే ఆల్మోస్ట్ తినేస్తున్నాడు, టేస్ట్ అయితే తిరగదీసింది అన్నాడు. మనం కూడా తినేద్దాం. ఇంకా ఇక్కడ అట్రాక్షన్గా భలే ఉంది శివపార్వతీలు అండ్ ఈ బొమ్మలు. సో అక్కడ టిఫిన్ అయితే బాగుంది, సాంబార్ సాంబార్దా అన్నట్టుంది. తమిళనాడులో రేషన్ బియ్యం ఇవి, వీళ్ళకి రేషన్ సరుకులు ఉంటాయి మనలాగానే. అండ్ ఇంకా వెళ్ళాలి, ఇంకా సిక్స్ కిలోమీటర్స్ ఉంది. హాఫ్ రౌండ్ చుట్టాం, హాఫ్ రౌండ్ ఆ కొండ ఆ కొనకైతే చేరుకోవాలి ఎలాగైనా. నాన్ స్టాప్ రెస్ట్ తీసుకోకుండా అయితే బండి పోనిస్తున్నాం. బండి ఎక్కడ ఆగల, టిఫిన్ తినే దగ్గర ఆగుతుంది కానీ సరే వెళ్ళిపోతుంది. కానీ రేషన్ ఏంటి ఇక్కడ వీళ్ళంటే మనలాగానే ఉంది ఈ ఏరియాలో. కొంచెం ఏంటిది వాళ్ళ జీవన విధానం ఆ ఏరియాస్ అవన్నీ. ఇంకా మా వెనకాల చాలా మంది వెనకబడిపోయారనే చెప్పొచ్చు. మేమే ఇంకా ముందు వెళ్తున్నామంట లెక్క. కానీ ప్రకృతి బాగుందిలే, ఎండ ఉంటే నడవాలంటే కష్టమైపోయింది. చాలా చేస్తున్నాను, కనిపిస్తుందా మీకు? దాదాపు ఇప్పుడు ఎనిమిది కిలోమీటర్లు నడిచాను కష్టపడి, అన్ని లింగాలు కవర్ చేసుకుంటా. వాడు కూడా కవర్ చేస్తున్నాడు అనుకోండి, కాకపోతే వాడు కవర్ చేసేది వేరు, నేను చేసేది వేరు.
ఆ?
నేను అన్ని లింగాలకి దగ్గర బంధువులా వెళ్తాను, వీడు మాత్రం అలా కాదు, దండం పెట్టుకుని వచ్చాను.
ఆ. ఒరేయ్.
వస్తున్నాను ఇక్కడ మొత్తం ఇవి ఒకటి ఉన్నాయి. ఈ దారి పొడుగున తాగుతా తింటా వస్తున్నాం మేమైతే. వచ్చేసి వాయులింగం. ఇది సిక్స్త్ ఇయరా ఫిఫ్తా?
ఇది సిక్స్త్ ఫిఫ్త్ ఇది వాయులింగం. దీనిలో కూడా వెళ్ళిపోయి దర్శనం చేసుకొని బయలుదేరదాం ఇంకో లింగం దగ్గరికి. ఇది వాయులింగం. తమిళనాడు ముఖ్యమంత్రి.
ఏమో మాకు తెలియదు.
ఇంకెక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి మళ్ళీ. వాయులింగం అయిపోయింది, నెక్స్ట్ లింగం కోసం పోరాడుతున్నాం, వెళ్దాం. డిస్టెన్స్ బోర్డ్స్ పెట్టారు, సైన్ బోర్డ్స్. సైన్ బోర్డ్స్ చూస్తే మీకు
అగో Tiruvannamalai నాలుగే వెళ్ళిపోవచ్చు.
ఇంకా ఫోర్ కిలోమీటర్స్ ఉంది. చెన్నై ఇక్కడ నుంచి వన్ నైంటీ నైన్ ఉంది. అండ్ తిరుమల ఇది నాలుగు, వెల్లుపురం ఇది ఇంకా ఏ పాండిచ్చేరి ట్వంటీ సిక్స్, ఊరు పాల్యం అంట. తిరుపతి వన్ ఎయిటీ సెవెన్, అబ్బో ఇక్కడ నుంచి వన్ ఎయిటీ సెవెన్ ఉంది పెద్ద తిరుపతి. చెట్టుకున్న కాయలు ఇవి.
వావ్, చాలా కష్టపడ్డారు. I really appreciate.
so ఇదంతా మేము అక్కడ మలుపు తిరిగి వెళ్తున్నాం ఇప్పుడు. ప్రజెంట్ ఇక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్ అని ఉంది. తొందరగా వెళ్ళిపోతే చాలు. లాస్ట్ ఫైనల్ కదలేము, స్టార్టింగ్లో ఉన్నంత హుషారు ఎండింగ్కి వచ్చేసరికి ఉండదు. బాడీలో ఎక్కడ లేని ఎనర్జీ అంతా పోయి
మూడు నిమిషాలు మూడు కిలోమీటర్లు వెళ్ళాలి పదా.
ఈడు ఇలాగే సావదెప్పుతూ ఉంటాడు, కాళ్ళు అలా కదులుతూనే ఉంటున్నాయి. ఇప్పుడు దాకా పరిగెత్తాం, ఇప్పుడు పడుతున్నాయి చెమటలు దగ్గరికి వచ్చే కొద్దీ. ఇప్పుడు దాకా చెమట అనేది లేదు. ఈ వెనకాలేమో పక్క వెహికల్స్ వచ్చేస్తా ఉన్నాయి, ఎవడు గుద్దేస్తాడేమో కానీ ఏదో అలాగే వెళ్ళిపోతుంది. అమ్మో కష్టం, చాలా సంవత్సరాలు అయిందిగా నడిచి, దానివల్ల ఏమో ఒకేసారి నాన్ స్టాప్ ఆగకుండా నడవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. జండు బామ్ రాసుకోవాలి. ఈ ఎక్స్పీరియన్స్ ఏంట్రా, వీడి ఎక్స్పీరియన్స్ చూడండి, వీడికి ఏమీ లేదు, వీడికి ఏం చిల్లు అవుతున్నది,
కుల్ల కూల్ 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 చిల్లబ్బా,
వీడి చిల్లు నాకు ఎట్టాడు పెద్ద చిల్లు.
చిల్లుగా ఉండాలి ఎప్పుడైనా, భయపడకూడదు, బాధపడకూడదు. ఇంకా రెండు కిలోమీటర్లు మూడు నిమిషాలు టార్గెట్, వెళ్ళిపోదాం.
వాడికి మూడు నిమిషాల్లో రెండు కిలోమీటర్లు అంటే అన్న ఏవీ సైకిల్ అనుకుంటున్నాడు, తొక్కుంటూ వెళ్ళిపోతాడు, బ్యాటరీ లైఫ్ అనుకుంటున్నాడు.
ఏ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు పరిగెడతారు పరిగెట్టు.
యాక్చువల్గా ఇప్పుడు ఆపోజిట్ వేసుకోండి, ఎందుకంటే అలా ఓపిక ఉన్నది నాకే, వీడికి అసలు లేదు.
అబ్బా
నడవరా అంటే బాబోయ్ అమ్మాయి అంటున్నాడు.
అబ్బా
మనకి అసలు ఇలాంటివన్నీ చాలా సింపుల్ విషయం, ఈజీ ఈజీగా వెళ్ళిపోతాం, ఎలాగైనా నడిచి వెళ్ళిపోతాం.
ఓకే గురుగారు నమ్మేశాను.
కానీ మనోడు అలా కాదు, చాలా కష్టపడుతున్నాడు నడుపుతున్నా. సో ఫైనల్గా ఈ రోడ్డు దగ్గరికి వచ్చేసరికి అందరికీ కాళ్ళు నొప్పులు వస్తాయి.
నాకు రావు, ఎందుకంటే నేను అమరుణ్ణి, ఏం కాదు నాకు. అలా నడుచుకుంటే ఎంత దూరమైనా వెళ్ళిపోతాను. గిరి ప్రదక్షిణ మనసులో శివయ్య అని తలుచుకుని వెళ్ళిపోతే మనకేం అనిపించదు, ఎందుకంటే శివయ్య.
కుబేరలింగం దగ్గరకు వచ్చాం. స్వామి నన్ను కూడా కుబేరుడికి చెప్పు, కొద్దిగా డబ్బులు అప్పివయ్యా.
కుబేరలింగం దగ్గరికి వచ్చాను.
ఆ కుబేరుడికి చెప్పి నాకు కూడా డబ్బులు అప్పి, నీ తిప్పల వల్ల పోతున్నా.
వీడు అడుక్కుంటున్నాడు ఈ డబ్బులు కూడా, ఇక్కడ కూడా అడుక్కుంటున్నాడు దేవుని.
డీలింగ్ సెట్ చేసుకుంటున్నావా, నీకెందుకు?
ఆహా, వంద రూపాయలు అని చెప్పారు, మరి వాళ్ళు ఎంత చేస్తారో తెలియదు. సో ఫైనల్గా మన నియరెస్ట్ దగ్గరలో ఉన్న కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చేసాం. దాని నెక్స్ట్ ఏంట్రా,
ఇంకేముంది, డైరెక్ట్ వెళ్ళ.
కుబేరలింగం లోపలికి వెళ్ళి మరి దండం పెట్టుకొని వస్తాను. పల్లీలు యాక్చువల్గా షెడ్ పైకి వెళ్ళిపోయాడు ఇంకా, ఎందుకంటే వీడు కాలు నొప్పులు వచ్చేసి ఆగిపోయి కూర్చున్నాడు. ఇక నేను మనకి ఇంట్రెస్టే కదా వెళ్దాం. ఫైనల్ వచ్చేసాం. ఇదేదో మోక్షగుండ మార్గం అంట మరి. ఈ మార్గంలోకి వెళ్తారు చాలామంది. ఇది చాలా వీడియోలో చూస్తారు కదా ఇన్స్టాగ్రామ్లో, ఎక్కడ అది. సో దాంట్లో దూరి దీంట్లో వస్తారు. అది ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, దూరి ఇక్కడ ఎక్కువ వెళ్ళే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు, దీంట్లోనే ఎక్కువ వెళ్తూ ఉంటారు. టెస్టింగ్ లైన్గా ఉంటారు. ఇక్కడే నాకు తెలిసి టైం వేస్ట్ అవుద్ది అనుకుంటా. అటు పక్క నుంచి అంట. ఏమన్నారా, పంపించరా నిన్ను? ఒకళ్ళు ఒకళ్ళు దూరుకుంటూ వస్తారండి. అక్కడ జనం చాలామంది ఉన్నారు. అదిగో రా నీ, అదిగో వాటిలో మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే మనం పక్క బాడీ కదా, అసలే సింపుల్గా వెళ్ళిపోవచ్చు. వీళ్ళంతా కష్టపడాలి, మనం ఈజీగా సింపుల్గా వెళ్ళిపోవచ్చు. అయితే
ఎంతలా బాడీ ఉన్నా వస్తున్నారు
ఎంతలా ఉన్నా వస్తారంట. మరి ఇదేదో ఎంత కనిపెట్టినట్టు చెప్తున్నాడు నాకు. ఏవో అంట. లైన్ చేస్తే ఇలా ఉంది, వీళ్ళంతా దాంట్లో దూరే వాళ్ళే.
తొందరగా వెళ్ళమని చెప్పండి, నేను వెళ్ళాలి.
వరకు నడిచి వచ్చే వాళ్ళ సాక్స్ ఇలా పడేసి చెత్త చెత్తగా చేశారు. ఈ చెత్త ఇక్కడే ఉంది. అంతే, మనుషులు డర్టీ అనడానికి ఇదో నిరీక్షణ అని చెప్పచ్చు.
పెద్దది వాడే.
పైగా ఇక్కడేం మోక్ష మార్గం అంటున్నారు, ఇక్కడే పడేసి దీంట్లో దూరేస్తే మోక్షం వచ్చేస్తుంది అన్నట్టు.
అదే మోక్ష మార్గం. ఇవి అడవి చెట్టు మొలకలు, మునగ చెట్టు. ఇదంతా నాటు మొలకలు కోసుకుని వెళ్ళడానికి ఎవరు లేరు బాబు.
రోడ్ అనమాత్రం ఉన్నది ఎల్లుడే.
సో ఫైనల్గా మోక్షంలో నుంచి బయటకు వచ్చేసాను. మోక్షం ఏం కాదు, సైడ్ గుండి వచ్చేస్తే ఎవరైనా పట్టేస్తారు, లేకపోతే ఇబ్బందిగానే ఉంటుంది. పర్వాలే, బాగానే ఉంది. వీడైతే వీడియో తీసుకున్నాడు, మన ఆటంలో వీడియోలు తీయలే, ఎందుకు అది వేస్ట్ అని వెనకడుగు అయితే సాధించాల్సింది మోక్షంలో నుంచి అంత నచ్చలేదు, అందు గురించే నేను తీయలే వీడియో అయితే. అది చుట్టూరు తిరిగి కొండ దగ్గరికి ఇదిగో చెప్పా కదా ఎక్కడ స్టార్ట్ అయ్యాము అలా అయితే వచ్చేసాము. మ్యాక్సిమం వామ్మో చాలా కష్టపడ్డాం, శివయ్య అనుకుంటూ వచ్చేసాం ఈజీగానే. ఇంకెంతలే, ఇంకొంచెం దూరం ఉంటే డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోతాం. ఇక కాళ్ళు నొప్పులు లేవు, ఏమీ లేవు. తమిళనాడు తమిళనాడు అంటారే కానీ అంతా తెలుగులో ఉన్నారు. ఎటు చూసినా తెలుగే మాట్లాడుకుంటున్నాం, తెలుగులోనే సరదాగా నడిచి వెళ్ళిపోతున్నాం. నాకైతే స్టేట్ మారమన్న ఫీలింగే లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ అంతా అందరికీ తెలుగు వచ్చు, అందరూ తెలుగులోనే మాట్లాడుతున్నారు. ఆఖరికి ఎవరిని అడిగినా అడ్రస్ చెప్తున్నారు, ఇన్ఫర్మేషన్ బాగా ఇస్తున్నారు వీళ్ళు. లవ్లీ పీపుల్స్ అని చెప్పచ్చు ఏది ఎలా ఉన్నా. సో ఇన్ని నడుస్తున్నంటే సోడాలు ఇవే ఎక్కువ తాగాల్సి వస్తుంది, ఎందుకంటే ఎనర్జీ కోసం. ఇప్పుడే సమ్మగా నిమ్మ సోడా అయితే తాగాం, మళ్ళీ ఎనర్జీ పుంజుకొచ్చేసింది. ఇప్పటి నుంచి మళ్ళీ లంకించుకోవాలి దర్శనం వరకు. అదిగో తాగమని టెస్టింగ్ అనమాట అది. ప్రూఫ్ సెంటర్ అయితే ఇది. చూసుకొని దాటాలి రోడ్డు ఎప్పుడైనా దాటినప్పుడు నిదానంగా, ఏ వెహికల్ మనల్ని గుద్దనవ్వకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఇది పెద్ద జంక్షన్లా ఉంది. చూపిస్తాను దర్శనం ఎంత మొత్తం. అది ఈ పాయింట్కి వచ్చాం. వాడు ఎవడో వెళ్ళిపోతున్నాడు నిద్రమోహోడు. గిరి మార్గం అని ఇటు డైరెక్షన్ ఉంది, మరి హైవే డిపార్ట్మెంట్ మరి ఎటు వెళ్ళిపోతుందో తెలియదు. ఇటేనా అంటావా? కరెక్టేనా? ఎందుకంటే ఇవన్నీ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇటని చెప్తాను. సో జస్ట్ మనం ఇంకా వచ్చేసాం లైన్లోకి. ఈ లైన్ ఇలా ఇలా దాటి దాటి వెళ్ళిపోతే చాలు. అందరూ అయితే ఆగిపోయారు, మనం మాత్రం ముందు ఉన్నాం. యాక్చువల్గా త్రీ అవర్స్ పట్టింది ఇదంతా గిరి ప్రదర్శన తిరగడానికి అయితే. ఫైనల్గా ఇక డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోతాం. మా వెనకాల నా ఫ్రెండ్ కూడా ఉన్నారు, ఇంకా వాళ్ళంతా వస్తూనే ఉన్నారు. ఇంకో పక్కన ఈ రోడ్డు వాళ్ళంతా అడుక్కుంటూ వస్తున్నారు కొంతమంది అయితే.
అజిత్ ఎక్కువైతే ఇదిగో ఇవి ఎక్కువ పోస్టర్ల కింద బాగా పెయింటింగ్స్ బాగా వేశారు అజిత్. మరి అజిత్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నట్టుంది ఇక్కడ కదా, మొత్తం అజిత్ ఫ్యాన్సే ఉన్నట్టున్నారు. చాలా చూసాను, ఒకటని కాదు చాలా మంది ఉన్నారు. ఇదే అనుకోండి ఇంకా లింగం. ఫైనల్గా మనం లాస్ట్ లింగాన్ని అయితే దర్శించుకున్నాం. దాని పేరే ఈశాన్య లింగం. దీంతో ఎన్ని లింగాలు కంప్లీట్ చేసారా?
మొత్తం అన్ని లింగాలు.
అన్ని లింగాలు కంప్లీట్ చేసాం. మీరు మ్యాప్లో ఏమేమి లింగాలు చూసారో, ఏ కాలభైరవ దూరంగా వెళ్ళి, సో కాలభైరవ వస్తున్నాడు, దూరంగా వెళ్ళమన్నా. అండ్ ఫైనల్గా అన్ని లింగాలన్నీ దర్శనం చేసుకున్నాం. బాగుంది. పద్నాలుగు కిలోమీటర్లు మూడు గంటలు చకా చక్కని కొట్టేసాం. సింపుల్గా ఉంది. ఫైనల్ దర్శనం అవ్వాలి. కాలభైరవ కోపం వచ్చినట్టుంది, వాడు జాతడు ఇంకోటి వచ్చాడు అన్నట్టు. సరే ఇంకా ఫైనల్ దర్శనం చేసుకొని మళ్ళీ చలో తిరుపతి. ఈ దర్శనం అయ్యాకలే, అప్పుడే కాదు. ఇక్కడైతే ఈ వార వారంతా ఎక్కువ టెంపుల్సే ఉన్నాయి, ప్రతిదీ టెంపులే ఉంది. అండ్ అడుక్కునే వాళ్ళు కూడా ఉన్నారనుకోండి, అది అలా కింద పడిపోయి అడిగి. ఇంక ఇక్కడ మొత్తం యాక్చువల్గా ప్రతి దిక్కున ఏంటంటే అఘోరాలు ఎవరు అంటారు, వాళ్ళు అయితే ఫోన్లో యూజ్ చేస్తున్నారు, మొబైల్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఇవాళ టెక్నాలజీ అన్నట్టు ఏ అసలు శాస్త్రం కాదు వసూలు శాస్త్రం కాదు అని అఘోరాలు వాళ్ళ మొబైల్ యూజ్ చేస్తున్నారు ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. పిచ్చి పిచ్చిగా ఉంది అఘోరాలు. అంతేనే అరుణాచలం అయితే ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఏంటో అంతా స్లో స్లో స్లోగా వెళ్తుంది. ఇవన్నీ ఏంటో అర్థం కావట్లేదు. లారీలు ఏంటి, జనాలు ఏంటి, మనుషులు ఏంటి, నాకు గందరగోళంగా ఉంది ఇదంతా చూస్తుంటే ట్రాఫిక్. పైగా తమిళనాడులో మేము ఇలా తిరుగుతామని మేము ఊహించలేదు కూడా. ఫైనల్గా మేము అటు తిరిగి ఇటు తిరిగి వచ్చింది బస్ స్టాండ్ రోడ్డుకి వచ్చాం. మార్నింగ్ ఏదైతే వచ్చామో సేమ్ అదే రోడ్డు అంతా మళ్ళీ ఆ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూసుకోవచ్చు, బస్ స్టాండ్ దాటి సేమ్ లొకేషన్, పొద్దున్న ఏ అయితే రూములు కావాలని అడిగారో అదే లొకేషన్లో ఇటు ఇటు తిరుగుతున్నాం. ఆటోలు ఏంటి అయ్యండి, అందుకే ఫుల్ ట్రాఫిక్ ఉన్నట్టుంది ఇది. పైగా లంచ్ టైం కదా అలా ఉంటారు. పైగా భక్తులు రద్దీ కూడా ఉంటుంది ఎక్కువ, ఇక్కడ టూరిస్టులు ఎక్కువ వస్తూ ఉంటారు పక్క రాష్ట్రం నుంచి మ్యాక్సిమం, అందుకనుకుంటా. ఎండ కూడా ఇప్పుడు బాగా వేస్తుంది. వెళ్ళి దర్శనం అయ్యాక తిని అప్పుడు రావాలి మళ్ళీ. ఫైనల్గా రాజగోపురం దగ్గరికి అయితే వచ్చాం. ఇదే గోపురం. సో ఇది డైరెక్ట్ దర్శనానికి వెళ్ళడానికి. ఫైనల్గా ఇది ఈ దర్శనం అటు భలే ఉంది గుడి అయితే.
కొలనైతే ఎక్సలెంట్ ఉంది. ఏంటో అనుకున్నా కానీ అంతా తెలుగులో ఉన్నారు. మొత్తం ఇక్కడికి వచ్చే వాళ్ళంతా తెలుగులో వస్తారు మ్యాక్సిమం. అది మ్యాక్సిమం అంతా తెలుగు లైన్స్లో నుంచి ఉన్నారు. అండ్ ఇటు పక్క ఏమో టెంపుల్స్ అన్నీ. వ్యూ అయితే బాగుంది.
దేవుడా, నా ఫోన్ ఎక్కడే పోకూడదు తండ్రి, మిగతా వాళ్ళ ఫోన్లు పోయినా పర్లేదు.
ఇదే Arunachalam temple. ఇంకా ఇది కొలను. ఈ కొలనులో పుణ్యస్నానాలు చేసి దేవుని దర్శించుకుంటారు.
అయిపోయింది అయిపోయింది.
సో ఇక వీళ్ళంతా భోజనానికి నుంచున్న వాళ్ళు. దర్శనానికి వెళ్తున్నాం. అంతా పడుకొని ఉన్నారు. మరి పై భారీ కేవ్స్ చాలా దూరం. ఫ్రీ దర్శనం, పైగా టికెట్ కూడా తీసుకోలేదు. భారీగా వెళ్ళడమే ఇంకా ఎవరేమనుకున్నా దర్శనం చేసుకుని బయటికి రావాలి. అమ్మో, వెళ్ళే మార్గంలో డ్రింకింగ్ వాటర్ పెట్టారు. మార్గంలో ఒక ఎమర్జెన్సీ వే అయితే వదిలేశారు. ఆ వే నుంచి క్రౌడ్ ఫుల్ ఉన్నప్పుడు మనం తప్పించుకొని వెళ్ళిపోవచ్చు. ఈ స్టార్టింగ్ ఈ గోడలో ఒక ఆర్కిటెక్చర్ ఉంది, కానీ ఎంట్రన్స్ గుమ్మం అయితే అదిరిపోయిందనే చెప్పొచ్చు. ఏన్షియంట్ ఏదన్నా ఉందంటే ఇది మన ఆర్కిటెక్చర్ అయినా చెప్పొచ్చు. రాళ్ళ మీద ఎలా చెక్కారు. ఒకటి లోపలికి వచ్చాం. వ్యూ పాయింట్ అయితే బాగుంది.
హర హర మహాదేవ శంభో శంకర,
వీడు బిల్డప్ చెప్తే అలా అంటున్నాడు అంతే.
ఓం నమ శివాయ.
వీడి బొమ్మలాట కింద ఉంది. సో ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. ఇక ఇక్కడి నుంచి ఏదైనా తినేసి మళ్ళీ తిరుపతి అయితే బయలుదేరాలి. ఇది టెంపుల్ ఇన్సైడే, కానీ మరీ అంత కాదులే, మామూలుగా కూర్చున్నారు. మళ్ళీ లోపలికంతా ప్రశాంతంగా ఉంది, పీస్ఫుల్గా కూర్చోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
ధ్యానం చేస్తున్నాడు.
తొందరగానే అయిపోయింది. కాకపోతే గిరి ప్రదక్షిణ అప్పుడే కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి. కానీ ఇక్కడ ప్రతి రాయి ఒక స్టోరీ చెప్తుంది, కథ ఉంది. అది పాయింట్.
జ్ఞాపకం.
భలే ఉంది కానీ. సో ఇది టెంపుల్ బ్యాక్ సైడ్. అండ్ ఇక్కడే ప్రసాదాలు గట్టా ఉండేది.
మనకి ఏ ఏ రేట్లో ఇక్కడే ఇచ్చేసారు, మెన్షన్ చేస్తారు. యాభై రూపాయలకి ఐదు లడ్డూలు అంట. బాగుంది అట్మాస్ఫియర్ అయితే, టెంపుల్ వాతావరణం. అందరితో ఫ్యామిలీస్తో వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. సో ఈ టెంపుల్కి ఒక హిస్టరీ అయితే ఉంది. ఇది వచ్చేసి దాదాపు ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో అయితే టెంపుల్ అయితే ఉంది. అండ్ ఈ గోపురం వచ్చేసి సిక్స్టీ సిక్స్ మీటర్స్ ఉంటుంది. ఈ గోపురం ఒకటే ప్రధాన మెయిన్ గోపురం, దక్షిణాది భారతదేశంలో హైలైట్ ఇదే. అండ్ అంతేకాదు ఇది విజయనగరం రాజులు అండ్ చోళులు, పాండ్యులు వీళ్ళైతే నిర్మించారు ఈ టెంపుల్ని. అండ్ కార్తీక మాసం అప్పుడు నవంబర్ డిసెంబర్లో ఎక్కువ గిరి ప్రదర్శన అనేది చాలా బాగా ఫేమస్. పద్నాలుగు కిలోమీటర్లు భక్తులు ఆ గిరి ప్రదర్శన అనేది చేస్తూ ఉంటారు. సో అది చేసినప్పుడే ఇప్పుడు మేము ఎలా చేసాం, ఎలా తిరిగామో ఎగ్జాక్ట్గా అంతే. అండ్ దీని గురించి విశేషాలు ఏం చెప్పాలంటే బ్రహ్మ, విష్ణువు వీళ్ళిద్దరికీ ఎవరు గొప్ప అనేది ఒక వాదన వస్తుంది. ఆ గొప్పలో వాదన కింద ఒక ఫైర్ స్టార్ ఫైర్ స్తంభం, అదే ఫైర్ ఎలిమెంట్ అయితే సృష్టిస్తాడు ఎవరో పరమశివుడు. ఈ ఫైర్ ఎలిమెంట్ ఎవరైతే అంతం దాని అంతం కనుక్కుంటారో వాళ్ళే గొప్ప అంటాడు. దానికి ఆ స్తంభానికి వాస్తవం చెప్పాలంటే అంతం అనేది ఏది ఉండదు. సో ఎలాగైనా అంతం ఉండదు కాబట్టి ఎవరు గొప్ప అనేది వాళ్ళు వాళ్ళ తప్పు ఒకటి తెలుసుకొని ఒక వారాహ అవతారం కింద పరమశివుడే కనిపిస్తాడు. సో అది ఒక ఓకే. దానివల్ల ఆ ఎలిమెంట్స్ వల్ల వీళ్ళు ఎవరు గొప్ప అనేది అయితే డెసిషన్ తెలుస్తుంది. అది ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అయితే. మెయిన్ గోపురం అయితే నా బ్యాక్ సైడ్ ఉంటుంది. అది దీంట్లో ప్రధాన గోపురాలు చాలా ఉంటాయి. తూర్పు, దక్షిణం ఇలాంటి గోపురాలు ఉంటాయి. సో దీని బ్యాక్ స్టోరీ అయితే అది చాలా విశిష్టంగా నిర్మించారని చెప్పచ్చు ఈ కట్టడాన్ని. చూసుకోవచ్చు. ఇది గోపురం పెద్దది, మెయిన్ గోపురం ఇంకా పెద్దది, ఇంకా పెద్దది అంటే. సో ఫైనల్గా ఇది వెళ్ళిపోవచ్చు పైకి. వెళ్ళిపోతే కొండపైకి పొద్దున్నే టికెట్స్ ఉంటాయి, డైరెక్ట్ దర్శనమే. సో ఇది బయటికి ఎగ్జిట్ అయ్యే దారి. ఇందాక ఈ రైలింగ్లో నుంచే వచ్చాం. చుట్టూరు అట్మాస్ఫియర్ చూపిస్తే ఎలా ఉందో. ఇదే గోపురం. టెంపుల్ పెద్ద గోడ, చాలా పెద్ద గోడ ఇది.
నుంచి వెళ్ళి ఈస్ట్ నుంచి సౌత్ ఈస్ట్ అది అదే గోపురం నుంచి అయితే బయటకు వచ్చాం. తిరగాలి ఇదంతా మొత్తం గోడ చుట్టూరునే తిరుగుతున్నాం రూమ్కి వెళ్ళడానికి అయితే. ఇరవై ఆరు మీటర్లు ఎత్తున్న గోపురం దక్షిణాది భారతదేశం ఇదే అని చెప్పా కదా, ఇదే ఆ గోపురం, రాజగోపురం అంటారు దీన్ని. ఈ రాజగోపురం రోడ్డు మార్గంలోనే మేము వచ్చాము. ఇంకా మార్నింగ్ వచ్చాము, ఇటు సేమ్ ఎగ్జాక్ట్గా మళ్ళీ ఇప్పుడు కూడా అదే. బాగా అయితే దర్శనం అయిపోయింది, తనివి తీరా చూసుకున్నాం. కాసేపు వెళ్ళి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవడమే, ఎందుకంటే అలసిపోయాం, అలసిపోయిన బతుకులాగా అలసిపోయామనే చెప్పచ్చు.